డిఎస్సికి సర్కార్ కసరత్తు, 11,000 పోస్టులు భర్తీ చేసే ఛాన్స్ ఉన్నట్టు ఈరోజు మనకైతే పత్రికా ముఖంగా అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. డిఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, గత నోటిఫికేషన్ను మరిన్ని పోస్టులు యాడ్ చేసే ఛాన్స్ ఉందని మరికొచ్చి అయితే వెలుగు దినపత్రికకు అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో Dsc నిర్వహణకు ప్రాసెస్ మొదలైంది. ఖాళీగా ఉన్న మొత్తం టీచర్ల పోస్టుల వివరాలను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు మరోసారి సేకరిస్తున్నారు. జిల్లాల వారీగా ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో డేటా ఇవ్వాలని డిఓలకు ఉన్నతాధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. గతంలో నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్టులకు డబుల్ ఉండేలా సర్కారు చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ రివ్యూలో Dsc నిర్వహణపై అయితే చర్చించారు. ఎంతమంది పిల్లలున్న సర్కార్ స్కూళ్లకు నడపాల్సిందేనని విద్యాశాఖ ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చారు. అందుకు అవసరమైన టీచర్ల కోసం మెగా Dsc నిర్వహించాలని, దీనికి సంబంధించిన కసరత్తు ప్రారంభించాలని ఆదేశించారు. సో ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో Dsc కోసం ప్రిపేర్ అవుతున్నారో మీకు అందరికైతే గుడ్ న్యూస్. 11,000 పోస్టులు భర్తీ చేసే ఛాన్స్ ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇన్ని పోస్టులు అయితే ఇవ్వలేదు. బట్ కొత్త ప్రభుత్వంలో మరిన్ని పోస్టులు అయితే వచ్చినట్టు మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. అలానే డిఈఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, గత నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ కూడా మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఇప్పటి నుంచి అయితే మంచిగా ప్రిపేర్ అయ్యి ఈ యొక్క జాబ్స్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. ఇది మనకి మొత్తం పూర్తి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి syllabus and what is the process అనేది మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. దీని గురించి మన ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని షేర్ చేయండి. Thank you. We will meet in the next upcoming video. Have a nice day. Let's meet again.